Hello hi friends, welcome to C S crafts and vlogs. So friends, ఈరోజు మీతో షేర్ చేసే వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అయితే నేను ఈ విధంగా అయితే రంగోలీ వేశాను ఉగాది రోజు. ఇక్కడ వచ్చేసి హిమాకైతే ఒక చిన్న ఫ్లవర్ టైప్ అలా వేసిస్తే దానికైతే కలర్స్ వేస్తుంది. మార్నింగ్ లేపమంది, సో లేపలేదు అందుకనేసి ఏడుస్తుంటే ఇది వేసి ఇచ్చాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఎన్టీఆర్ నగర్కి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా అయితే మామూలుగానే మేము సండే వెళ్ళాల్సింది, కుదరలేదు. ముందు రోజు కూడా వెళ్దాం అనుకున్నాం, అది కుదరలేదు. సో అందుకనేసి మేము ఉగాది రోజు అయితే వెళ్తున్నాం. ఇంట్లో పని అంతా చేసేసుకొని అయితే ఉగాదికి అయితే ఎన్టీఆర్ నగర్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ వచ్చేసి పోలేరమ్మ అమ్మవారి జాతర లాస్ట్ ఇయర్ కూడా చూపించాను కదా, ఇప్పుడైతే ఇంకా చాలా బాగా చేశారు. ఈ ఇయర్ అయితే అత్తమ్మ మామయ్య వాళ్ళు ఇంకా అక్కడ వాళ్ళు అయితే అందరు కలిసి చేశారనమాట. సో అక్కడ అయితే ముందు రోజు నైట్ కుండలు అవి ఊరేగిస్తారు, దుత్తలు ఊరేగింపని. సో అది ఇంకా వచ్చేసి ఉగాది రోజు మార్నింగ్ టు నైట్ ఊరేగింపు దాకా అయితే చూపిస్తాను చూడండి. లైవ్ కూడా ఇచ్చాను కదా, సో మరి అంత పర్ఫెక్ట్గా రాకపోయినా లైవ్ అయితే ట్రై చేశాను.
ఇప్పుడు ఇక్కడ జరిగేది వచ్చేసి.
ఇప్పుడైతే సోమవారం రోజు ఈ రాత్రి అనమాట, అంటే సెవెన్ సిక్స్ థర్టీ ఆ టైంలో అనమాట. ఇక్కడ అందరూ కుండలు తీసుకువెళ్తారనమాట. అంతా తిరిగి వచ్చేసి టెంపుల్ దగ్గర వెనకాల అయితే వేసేస్తారు. దీన్ని వచ్చేసి దుత్తల ఊరేగింపు అంటారు. ఇక్కడ ఉంది కదా ఈ కుండలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, సో వాటిలో అయితే పిండి దీపారాధన చేసుకొని యాప మండలు అవి తీసుకొని అయితే ఊరేగింపుగా వెళ్తారు. ఇక్కడ అందరు పిల్లలు అయితే తీన్మారు వేస్తున్నారు. సో ఇలాగ సందడిగా అయితే అందరు తీసుకొని వెళ్ళి అక్కడైతే అమ్మవారికి అయితే సమర్పించేస్తారనమాట. సో అది మేము వెళ్ళలేదు, ఇక్కడ వీడియో అయితే తీసుకొని అయితే అప్లోడ్ చేశాను, యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ డే ఉగాది రోజు అయితే వెళ్ళాము మేము, ఆఫ్టర్నూన్ వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయింది. అప్పుడు కూడా కుంభం అలా వేస్తారు, అప్పుడు ఆ టైంకి అయితే వెళ్ళాం. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఏ విధంగా గుడి దగ్గర వేస్తారు.
ఇంకా కార్యక్రమం అయిపోయింది. ఇదైతే ఉగాది రోజు అనమాట. మార్నింగు ఇది మేము వెళ్ళే ముందుగా జరిగిందనమాట. ఇక్కడ పిల్లలు అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఇప్పుడు అమ్మవారికి అయితే కుంభం వేస్తారనమాట. ఆ రోజు కూడా ఈ లాస్ట్ అనమాట కుంభం వేయడం. మామూలుగా అయితే ఫైవ్ వీక్స్ అలాగా సర్దిపోసి పోస్తారు. సండే రోజు వచ్చి కుంభం వేస్తారు. అన్నదానం కూడా జరిగింది. ఇంకా భజన, చిన్ని చిన్ని ప్రోగ్రామ్స్ అవన్నీ జరిగాయి అనమాట. సో అన్నీ మిస్ అయిపోయాం ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళాను కానీ ఈ ఇయర్ మిస్ అయిపోయాం. ఇప్పుడైతే ఇక్కడ అమ్మవారికి అయితే కుంభం వేస్తున్నారు చూడండి. అక్కడైతే అమ్మవారికి కుంభం వేసేదానికైతే రెడీ చేస్తున్నారు. సో నేను ఇంటికి వచ్చేసి అక్కడికి ఇక్కడికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది వరకు వీడియోలో చూపించాను కదా, ఇంటి దగ్గర దగ్గరలోనే ఇంటికి వచ్చేసాను. పిల్లలు ఇంటికి వెళ్దామనేస్తే ఇంటికి వెళ్ళి మళ్ళీ వెళ్దామనేసి వచ్చేసి బ్యాగ్ అవి పెట్టేసి ఇంకా ఆ వీడియో అయితే వేరే ఫోన్లో తీసాను. తర్వాత నా ఫోన్ అవి తీసుకొని అయితే వెళ్ళాను అనమాట. ఈసారి అయితే క్లియర్గా తీద్దామనేసి తర్వాత కుంభం వేసి ఇక్కడైతే ఆ కుంభం వేస్తారు కదా, ఆ అన్నాన్ని అందరికీ ముద్దలు చేసి పెడతారు. అమ్మవారి ప్రసాదంగా తీసుకుని అయితే వస్తారనమాట. ఇక్కడ చూడండి ఈ విధంగా వేస్తారు. చూసారు కదా, ఈ విధంగా అన్నం వేసి కుంభం వేస్తారనమాట. తర్వాత అదంతా మూట కట్టి అయితే చాకలి వాళ్ళు చాకలి వాళ్ళతో అయితే ఇచ్చి పంపించేస్తారనమాట. ఇప్పుడైతే నేను మళ్ళీ కొంచెం ఈవినింగ్ టైంలో వచ్చాను అనమాట. అంటే క్లియర్గా అయితే అమ్మవారి విగ్రహాన్ని ఇంకా టెంపుల్లో ఉన్నారు అమ్మవారు కదా, సో వాళ్ళ ఇద్దరి అంటే ప్రతిమల ఫొటోస్ అయితే వీడియో తీద్దామనేసి అయితే వచ్చాను. ఏంటో కన్ఫ్యూజ్ అయిపోతున్నా, క్లారిటీగా అయితే చూపిద్దామనేసి ఈవినింగ్ వచ్చి అయితే తీసాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఊరేగింపు ఉంటుంది కదా, తర్వాత కూడా తీసి అమ్మవారిని తీసి ట్రాక్టర్లో పెట్టి అయితే ఊరేగింపు చేస్తారు. ఇది కూడా చూడండి, సపరేట్గా ఈ విగ్రహాన్ని అయితే తెచ్చి ఉభయాలు అన్నీ చేసి అయితే ఎవరో ఒకరు ఇంట్లో నుంచి అయితే అమ్మవారిని తీసుకొచ్చి అక్కడ పెడతారు. కానీ ఈ ఇయర్ గుడి దగ్గరే రెడీ చేసి అమ్మవారిని ముస్తాబు చేసి అయితే తీసుకొచ్చారంట.
మామూలుగా అయితే ఎవరో ఒకరు ఇంట్లో నుంచి అయితే తీసుకొస్తారు. ఇక్కడ అంతా కూర్చో ఉన్నారు. ఇంకా వచ్చి అమ్మవారి విగ్రహం ఇది. ఇప్పుడైతే అసలు ఎన్ ఎన్టీఆర్ నగర్లో ఉన్న పోలేరమ్మ గుడిలో ఉండి పోలేరమ్మ అమ్మవారిని అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఏంటో నార్మల్ డేస్ కంటే కూడా ఈ రోజు అయితే అమ్మవారు ఇంకా కలగా ఇంకా ఉగ్ర రూపం దాల్చినట్టు ఉందన్నమాట. వీడియో తీస్తుంటే అనిపించింది చాలా సీరియస్గా చూస్తున్నట్టు అలా ఉంది. అంటే రెడీ చేయడంలో ఇక్కడ గాజులు మాల వేశారు, ఇంకా నిమ్మకాయలు అలా వేశారు. చూడండి అమ్మవారికి అయితే చాలా శారీస్ వస్తాయి. ఇంకా వచ్చేసి ఈ నగలు ఉంటాయి కదా, జ్యువెలరీ కానీ అవన్నీ చాలా వస్తాయి అన్నమాట. చూడండి పోలేరమ్మ అమ్మవారు. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ వచ్చేసి మేము అక్కడి నుంచి వచ్చేసాము. తర్వాత అయితే ఇంటికి వచ్చిన తర్వాత విగ్రహాన్ని అయితే ట్రాక్టర్లో పెట్టి డెకరేషన్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నారు. అంటే అక్కడ పెడతారనమాట. అదైతే ఈశ్వర్ తీయడానికి అయితే ఫోన్ తీసుకెళ్ళాడు, ఇచ్చాను. మేమైతే ఇక్కడ కూర్చొని ఫ్లవర్స్ అవి కట్టుకుంటున్నాం అనమాట ఇంటి దగ్గర. చూడండి ఇంటికి అక్కడికైతే ఎక్కువ దూరం ఏమి ఉండదు, చాలా దగ్గర దూరమే. చూడండి ఇప్పుడు ట్రాక్టర్లో పెట్టారనమాట అమ్మవారిని. సో మా ఉగాది అయితే మేము ఎన్టీఆర్ నగర్లోనే, ఆల్మోస్ట్ ఎన్టీఆర్ నగర్లోనే జరుపుకున్నాం అనమాట. ఇప్పుడే కాదు, నాకు పెళ్ళి అయినప్పటి నుంచి ఎన్టీఆర్ నగర్లోనే జరుగుతుంది ఉగాది మ్యాక్సిమం. అంటే ఇంటికాడ పూజ చేసుకుని అక్కడికి వెళ్తాను అనమాట. ముందు వెళ్ళినా నేనైతే ఇంటికి వచ్చి ఉగాది రోజు పూజ చేసుకుని అయితే మళ్ళీ వెళ్తాను. లాస్ట్ ఇయర్ కూడా అలానే జరిగింది. ఈ ఇయర్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశారనమాట ఉగాది అక్కడ. ఇప్పుడైతే ఫ్లవర్స్ బయట కూర్చున్నాం అనమాట. అక్కడ ఎక్కువ ప్లేస్ అయితే లేదు, కూర్చొని ఫ్లవర్స్ అవి కట్టుకుంటున్నాం. మాకే కదా, సో అందుకని అక్కడ కూర్చున్నాం. అవి ఏమీ దేవుడికి కాదు, అంటే కిందేసి కట్టుకుంటున్నారు అని అనుకుంటారేమో, అమ్మవారికి ఎలా కాదు, మా కోసమే. ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అందరూ వెళ్ళిపోయారు, నేనే లాస్ట్ అనమాట. ఇప్పుడైతే ఊరేగింపు దగ్గరికి అయితే వెళ్ళాలి. చూడండి డెకరేషన్ చేసిన తర్వాత అమ్మవారిని అయితే చూపిస్తాను. ఇంకా లైవ్లో కూడా చూపించాను కదా, లైవ్లో స్టార్టింగ్లో వచ్చేసి క్లారిటీ అంతగా రాలేదు. సో ఇప్పుడు చూడండి నైట్ టైం కదా, లైట్ ఫోకస్ వచ్చేసి కెమెరాకి పడుతుంది అనమాట. సో అందుకని వీడియోస్ అంత అంటే క్లారిటీగా రావట్లేదు అనమాట, కనిపించట్లేదు కూడా. సో చూడండి ఊరేగింపు కూడా చూడండి. సో ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అయితే అనమాట ఇదే. ఇది ఆల్రెడీ ఉగాది అయిపోయి కూడా చాలా రోజులైంది. సో వీడియోస్ చెప్పాను కదా, వేరే ఫోన్లో కూడా తీస్తున్నాను, అవి యాడ్ చేసుకోవాలనేసి. సో అందుకనే లేట్ అయిందనమాట. ఇక్కడ ఈశ్వర్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా ఇంకా పెద్ద ఆవిడ ఉంది, ఆవిడ కూడా అమ్మ కూడా డ్యాన్స్ వేస్తుంది అనమాట తప్పెట్లకి. ఇంకా వచ్చేసి అక్కడ సైడ్ అయితే కెమెరా కూడా ఉందన్నమాట. అంటే ప్రెస్ ఉంటుంది కదా, ఆ టైప్ చూసారు కదా పోలేరమ్మ అయితే ఇప్పుడు ఊరేగింపు అంటే గడిగడిగా అయితే చెప్పాను కదా. సో నాకైతే ఈ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా నచ్చాయి. మాకు పెళ్ళైన కొత్తలో అనమాట చాలా బాగా చేసేవారు. తర్వాత ఇదే నేను చూడడం అంటే ఈ రీసెంట్ టైంలో లాస్ట్ ఇయర్ వెళ్ళాను, అంతకుముందు అంతా వెళ్ళలేదు అంతగా, ఒక టూ ఇయర్స్ ఏమో. ఇక్కడైతే నాకైతే చాలా బాగా నచ్చింది. మేమైతే ఈ కొంచెం అంటే కొంచెం దూరం వరకు వెళ్ళేసి అయితే వచ్చేసాం పిల్లల్ని తీసుకొని. ముకుంద్ అయితే ఇంకా వెళ్దాం అంది కానీ అంత దూరం అయితే వెళ్ళలేదు. గొంతు చివరి వరకు అక్కడ వరకు వెళ్ళేసి అయితే వచ్చేసాం. సో ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇదే. వీడియో నచ్చితే అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇతరునాళ్ళు జాతరలే అని అనుకోబాకండి. నాకు ఎక్కువ ట్రెడిషనల్ టై సైడ్ అంటే ఇష్టం అనమాట ఈ వీడియోస్ ఎక్కువ తీయడం. ఇంకా వచ్చేసి ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, ఒకే ఊర్లో జరిగింది ఇంకో ఊర్లో జరగదు కదా, అలాగ ఉంటాయి కదా. సో అందుకని అవన్నీ తీసి చూపిస్తాను. Thank you so much అండి. Thanks for watching.